మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రజలకు నగరానికి మంచి చేసేందుకే hydra ఉందని చెప్పేసి మనకి కమిషనర్ గారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకో సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే hydra కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగిందనమాట చైర్మన్ గారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే నగరానికి ప్రజలకు మంచి చేసేందుకు hydra ఏర్పడిందన్నారు hydra కమిషనర్ రంగనాథ్. భూమి కొనుగోలులో, ఇల్లు కట్టుకునే వాటిలో ప్రజలు ఏ విధంగానూ కూడా మోసపోకూడదనే తమ ఉద్దేశమని చెప్పారు. చెరువుల్లో, కాలువల్లో, నల్లాలపైన కూడా కట్టడాలు నిర్మించి ప్రజలను అనేక మంది మోసం చేస్తున్నారని, వాటిని అరికట్టేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నామన్నారు. దీనిలో భాగంగానే త్వరలో hydra పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు సిద్ధమవుతుందన్నారు కమిషనర్ గారు. అలాగే ప్రజలకు వేగవంతమైన సమాచారం ఇచ్చేందుకు ఎఫ్ఎం రేడియో స్టేషన్ను కూడా త్వరలో అందుబాటులోకి అయితే తెస్తున్నామన్నారు. హైదరాబాద్లోని అక్కడ ఆయన కార్యాలయంలో నేడు ఆయన మీడియాతో మాట్లాడారు. తమ హైడ్రాకు చైర్మన్గా ముఖ్యమంత్రి ఉంటారని తెలిపారు. ఆయన పర్యవేక్షణలోనే తమ కార్యకలాపాలు సాగుతాయన్నారు. ప్రస్తుతం రెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం పరిధిలో hydra పనిచేస్తుంది. ఇప్పటి వరకు తమ పరిధిలో వెయ్యి ఇరవై ఐదు చెరువులను గుర్తించామని చెప్పారు. సర్వే ఆఫ్ ఇండియా నుంచి ఇమేజ్ రికార్డులు, శాటిలైట్ల ఆధారంగా సేకరించిన డేటా కూడా తమ వద్ద ఉందని చెప్పారు. చెరువులు నింపి ఎఫ్టీఎల్ పరిధి మార్చినా కూడా వాటిని గుర్తించేందుకు పని చేస్తున్నామని, అలాగే శాటిలైట్ ఏజెన్సీలో కూడా సమావేశం అయితే అవుతున్నామని చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా గతంలో ఎలా ఉండేది అనేది గుర్తిస్తున్నామని చెప్పారు. వ్యక్తిగతం కంటే ఒక గ్రూప్ ఉన్నవారు ఇచ్చే ఫిర్యాదులకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. సో అందువల్ల ప్రజల కోసమే మేమైతే చేస్తున్నాం. ప్రజలు ఏ ఇబ్బందులు లేకుండా వారి ఇల్లు కట్టుకోవడానికి చేయడం కోసమే చేస్తున్నాం. అందువల్ల ప్రజలు కూడా సహకరించాలని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.